మానవత్వం తొమ్మిదో భాగం. ఒక నెల రోజులు ఇంటి దగ్గర ఉండి రెస్ట్ తీసుకోవాలనుకున్న జయకు అమ్మమ్మ పోరుతో రెస్ట్ దూరమైంది. నిలబడితే, నడిస్తే, కూర్చుంటే, వంట చేస్తున్నా, తింటున్నా అంటూ ఒక్కొక్క విషయంలోనూ వెయ్యి తప్పులు కనిపెట్టిన సరోజను చూస్తే డేగను చూసిన కోడిపిల్లలా తల్లి వీపు వెనక దాక్కునేది జయ. యామిని ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత తన గదికే అంకితమైపోతుంది జయ. దానికి కూడా ఆవేశంగా అరుస్తుంది సరోజ. నేనేమో ఈ ఇంటికి పని మనిషిలాగాను, ఇది యజమానురాలులాగాను హక్కుతో రూంలోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇక్కడ ఒంటరిగా ఉండి అవస్థపడుతున్నానే అంటూ తన కోపాన్ని వంటగిన్నెల మీద చూపిస్తుంది. రామారావు భార్య మీద అరుస్తాడు. ఎందుకే ఆ పిల్లను కనబడనివ్వకుండా చేస్తున్నావు? దానిది కూడా ఆపరేషన్ చేసుకున్న ఒళ్ళు, అది కూడా ఎక్కువ పనులు చేయకూడదు. కానీ నీ దగ్గర చిక్కుకుని అవస్థ పడుతుంది. ఎందుకు మాట్లాడరు? టైంకి టా అంటూ మంచం దగ్గరే తినడానికి తెస్తున్నాగా, ఏదైనా మాట్లాడతారు. సరోజ, దేన్ని మర్చిపోయినా క్షమాపణ ఉంటుంది, కానీ చేసిన త్యాగాన్ని మర్చిపోతే క్షమాపణే ఉండదు. ఆ పిల్ల చేసిన త్యాగాన్ని మర్చిపోకు. ఆపండి, నాకు పాఠాలు చెప్పడం ఆపి నిద్రపోండి. ఇప్పటికే అన్నీ అనుభవిస్తున్నది మీరు మాత్రమే. మాటకు మాట అగ్నికణాలను వెదజల్లుతున్న భార్యతో మాటలు పొడిగించడం ఇష్టం లేక కళ్ళు మూసుకుని పడుకున్నారు. గదిలోపలే బందీగా ఉండటం కుదరక బయట తిరగనూ లేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న జయ రాత్రి తల్లితో మాటలు మొదలుపెట్టింది. అమ్మా, ఏమిట్రా, నేను రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్ళనా? ఎందుకే అంత తొందర? ఆపరేషన్ అయ్యి ఒక నెల కూడా అవలేదు. చిన్న ఆపరేషనే కదమ్మా, ఎటువంటి నొప్పి లేదు. ఇంట్లోనే ఒకతిగా బందీగా ఉండలేకపోతున్నాను అంటున్న కూతురు ముఖంలోకి లోతుగా చూసింది యామిని. అమ్మమ్మ ఏమైనా అన్నదా? చచ్చ, అదేమీ లేదమ్మా. వెంటనే కాదన్న కూతుర్ని తన చేతులతో బంధించి తన ఒళ్ళోకి లాక్కుని పడుకోబెట్టుకుంది యామిని. బంగారం, నాకు నీ గురించి తెలుసు, అమ్మమ్మ గురించి తెలుసు. పుట్టుకతో వచ్చిన అమ్మమ్మ గుణాన్ని మార్చగలం అని అనిపించడం లేదు. కానీ తాతయ్య పాపం, ఆయన కోసం మనం కొంచెం సర్దుకుపోవాల్సిందే. ఇప్పటికే మావయ్యలు వదిలేశారు. మీ పెద్దమ్మ పెద్ద కుటుంబంలో కలిసి జీవిస్తున్నది. ఆమె దగ్గరకు వెళ్ళి ఈమె జీవించలేదు. మనమే ఈవిడ్ని చూసుకోవాలి. అందుకని. ఎందుకమ్మా బాధపడతావు? కన్నవారిని మనతో ఉంచుకుని చూసుకోవడం బాధ్యత మాత్రమే కాదమ్మా, అది ఒక భాగ్యం, పెద్ద పుణ్యం. అది అందరికీ దొరకదు. అమ్మమ్మ తాతయ్య మనతో ఉండటంలో నీకంటే నాకే ఎక్కువ సంతోషం. జయ, అవునమ్మా, నా వల్లే కదా మీరు వాళ్ళ దగ్గర నుండి వేరుగా వచ్చారు. మీలాగానే వాళ్ళు కూడా వేదన పడుంటారు కదా. ఆ కథ అంతా ఇప్పుడెందుకే? మిగిలిన వాళ్ళ జీవిత కాలాన్ని వాళ్ళు మీతో కలిసి ప్రశాంతంగా సంతోషంగా జీవించాలమ్మా. కానీ అమ్మమ్మకు నన్ను చూస్తేనే గిట్టట్లేదు. కోపంతో అరుస్తున్నారు. తాతయ్య చాలా బాధపడుతున్నారు. అందుకే నేను ఉద్యోగానికి వెళ్తే అమ్మమ్మకు టెన్షన్ కొంచెమైనా తగ్గుతుంది కదా. తాతయ్య ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నారు. నాకు ఏ పని లేకుండా కూర్చోవడం కష్టంగా ఉంది. పిల్లల ఆలోచనలే వస్తున్నాయి. ఇన్ని రోజులు లీవ్ తీసుకున్నదే ఎక్కువ. నేను రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్తానమ్మా, ప్లీజ్ అన్న కూతురి మాటల్లోని నొప్పిని గ్రహించగలిగింది యామిని.
తన తల్లి గురించి బాగా తెలుసున్నందువలన ఖచ్చితంగా ఈ ఇంట్లో జయకు ప్రశాంతత దొరకదు అనే నిర్ణయానికి వచ్చిన యామిని తల ఊపింది. సరే, ఉద్యోగానికి వెళ్ళు. కానీ బస్సులో వెళ్ళకూడదు. ఎందుకమ్మా? ఆపరేషన్ చేయించుకున్న మనిషివి, బస్సులో ఎలాగైనా తోసుకుంటారు. అందుకనే రేపటి నుండి ఇద్దరం ఆటోలో వెళ్దాం. నిన్ను డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను. సరేనా? సరేనమ్మా మనస్ఫూర్తిగా చెప్పిన జయ చాలా రోజుల తర్వాత ఆ రోజే ప్రశాంతంగా నిద్రపోయింది. తెల్లవారేలోపే ఇద్దరూ లేచి పొద్దున మధ్యాహ్నానికి వంట చేసి ముగించి స్నానాలు పూర్తి చేసుకుని ఉద్యోగానికి బయలుదేరుటకు సిద్ధమవుతున్నప్పుడు పక్క మీద నుండి లేచొచ్చింది సరోజ. మధ్యాహ్నం భోజనాన్ని టిఫిన్ బాక్సులో నింపుతున్న యామిని దగ్గరకు వచ్చింది సరోజ. వంట అది చేసేశావా యామిని? నేనే చాలాసేపు నిద్రపోయినట్టున్నాను. పర్వాలేదమ్మా, హాట్ బాక్స్లో ఇడ్లీలు చట్నీ ఉంది. నాన్నకి ఇచ్చేసి మీరు తినండి. మధ్యాహ్నానికి అన్నం కూర చారు చేశాను. పాలు కాచాను. కాఫీ ఇవ్వనా? నేను పళ్ళు తోముకుని వచ్చేస్తాను. అవును, నువ్వేంటి రెండు టిఫిన్ బాక్సులో భోజనం పెట్టుకున్నావు? పొద్దున కూడా ఆఫీసులోనే తింటున్నావా? లేదమ్మా, ఒకటి నాకు, ఇంకొకటి జయకు. అది కూడా ఈ రోజు నుండి ఆఫీస్కి వెళ్తుంది. ఓహో, అది కూడా వెళ్ళిపోతే మిగతా పనులను ఎవరు చూసుకుంటారు? అన్ని పనులు అయిపోయినాయమ్మా. వంట సామాన్లు తోమడం, బట్టలు ఉతకడం అవన్నీ మేము వచ్చిన తర్వాత చూసుకుంటాము. మీరు మొదట బ్రష్ చేసుకురండి. ఈలోపు నేను మీకు నాన్నకు కాఫీ కలిపి ఉంచుతాను అని చెప్పి యామిని ఆ పనిలోకి దిగడంతో మొహం చిట్లించుకుంటూ అక్కడి నుంచి బయలుదేరిన సరోజకి జయ ఎదురుపడ్డది. అమ్మా, నేను రెడీ అంటూ ఉత్సాహంగా వచ్చిన జయకు వంటగది వాకిట్లోనే నిలబడి తన్నే చూస్తున్న సరోజ కనబడింది. ఆమె కళ్ళల్లోకి చూడలేకపోయింది జయ. ఎందుకంటే సరోజ కళ్ళల్లో విపరీతమైన క్రోధం తెలిసింది. మామూలుగానే జయకు పసుపు రంగు చీర అందంగా ఉంటుంది. అందులోనూ ఈరోజు లేత పసుపు రంగు చీరతో సాధారణ అలంకరణతో వచ్చి నిలబడటంతో సరోజకి కళ్ళు కుట్టినాయి. వీధిలో పడున్న అనాథకు ఎక్కడి నుంచి వచ్చింది ఇంత అందం? ఏమి రంగు, ఎంత ఆకర్షణ! అంతా నా కూతురి కష్టార్జితం. నెయ్యి పాలు పోసి పోసి పెంచినట్టుంది. అందుకే ఇంత అందం వచ్చింది. నేను కూడా నీడలో కూర్చుని దీనిలాగా తిని ఉంటే నేను దీనిలాగా ఉండేదాన్ని. అమ్మా, ఇంకా బ్రష్ చేసుకోలేదా అంటూనే వెనక్కి తిరిగిన యామిని గదిబయట నిలబడున్న కూతురును చూసి నవ్వింది. జయ, రెడీయా? రెడీయేనమ్మా. అయితే రా, రెండు ఇడ్లీలు తిను. ఎనిమిదింటికల్లా ఆటో వచ్చేస్తుంది. రారా. కూతురికి తనకి టిఫిన్ పెట్టుకుని తినడం మొదలు పెట్టగానే సరోజ నుదురు చిట్లించింది. ఆటోనా? దేనికి యామిని? ఇంకెక్కడికైనా వెళ్తున్నారా? లేదమ్మా, పనికే వెళ్తున్నాం. దానికెందుకు ఆటో? ఇన్ని రోజులు బస్సులోనే కదా వెళ్ళేదానివి. అవునమ్మా, కానీ జయకు ఆపరేషన్ చేశారు కదా, బస్సులో జనం ఉంటారు. కుట్లు వేసిన చోట ఎవరూ తోయకూడదు కదా, అందుకే ఆటో బుక్ చేశాను. ఎందుకని? ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళెవరూ బస్సులో వెళ్ళటం లేదా? ఇదేమన్నా కుబేరుడి ఇంట్లో పుట్టిందా? సరోజ ఆత్రంగానే అడగ్గానే జయకు తింటున్న ఇడ్లీ ముక్క గొంతులోకి దిగడానికి మొరాయించింది. యామినికి కోపం తలకెక్కింది. అమ్మా, ఇప్పుడెందుకు పొద్దునే గొడవ మొదలు పెట్టావు? నేను గొడవ చేస్తున్నానా? ఆటోలో పక్క వీధికి వెళ్ళటానికే వంద రూపాయలు అవుతాయి. మీరు రోజూ వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది? అవని, కొన్నిసార్లు ఖర్చు గురించి ఆలోచించగలమా? ఇలా చూడు యామిని, దీనికి నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు. ఎక్కడ ఉండాల్సిన వాటిని అక్కడే ఉంచాలి. అమ్మా ప్లీజ్, పొద్దునే మూడౌట్ చేయొద్దు.
జయ, టైం ఎనిమిదయింది. ఆటో వచ్చిందా చూడు. నేను ఇప్పుడే వచ్చేస్తాను. సరేనమ్మా అని చెప్పిన జయ చేతులు కడుక్కుని టేబుల్ మీదున్న ఫైల్ తీసుకుని గుమ్మం దాటి బయటకు అడుగుపెట్టిన వెంటనే తల్లి దగ్గరకు కోపంగా వెళ్ళింది యామిని. అమ్మా, మీకు ఇదే చివరిసారిగా చెప్తున్నా, దయచేసి నా కూతుర్ని గదమాయించి మాట్లాడకు. అదేమీ ఏమీ తెలియని పిల్ల కాదు. దాని మనసు ఎంత బాధపడుతుందో ఒక్కరోజైనా ఆలోచించావా? నువ్వు ఆలోచించావా? ఏమిటి? నిన్ను కని ప్రేమతో పెంచి ఎన్నో ఆశలతో పెద్దదాన్ని చేశామే, నిన్ను ఇలా ఒంటరి దానిగా చూడటానికా? పెళ్లి చేసుకోకుండా ఒక పిల్లని తీసుకువచ్చి దాని చేత అమ్మ అని పిలిపించుకుంటున్నావే, ఈ తల్లి మనసు ఎంత తరుక్కుపోతుందో ఎప్పుడైనా ఆలోచించావా? అయ్యో అయ్యో, ఇప్పుడు నాకేమైంది? నేను బాగానే ఉన్నానుగా. దొంగ జీవితం జీవిస్తున్నావు యామిని. ఎవరితో కన్నదానికి అరువు తల్లిగా మారి నీ సొంత వాళ్ళని విడిచిపెట్టి నీ సుఖాలను వదులుకుని సన్యాసినిలాగా జీవిస్తున్నావు. నీ కష్టార్జితాన్ని ఒకత్తిగా పీకుతిని ఈరోజు తలతలా మెరిసిపోతూ నిలబడున్న దాన్ని చూస్తే నాకు ఒళ్ళు మండుకొస్తుంది. నా కూతుర్ని ఇలా ఒంటరిదాన్ని చేసిందేనని నా రక్తం ఉడికిపోతుంది. నీ ఈ పరిస్థితికి అదే కారణమని దానిమీద నాకు విపరీతమైన కోపము కచ్చి వస్తుందే కానీ దానిమీద నాకు దయ, జాలి, ప్రేమ కొంచెం కూడా కలగటం లేదు. సంతోషంగా చేసిన త్యాగం కూడా నాకు పెద్దగా కనిపించడం లేదు. నువ్వు చేసిన త్యాగానికి ముందు అది చేసిన త్యాగం ధూళితో సమానం. దాన్ని నెత్తిన పెట్టుకుని ఊరేగలేను. నా వరకు నాకు అది నా కూతురు కాళ్లకు చుట్టుకున్న బురద పాము అంతే. చెవిలో పడిన పిడుగు వలన కాళ్లకు చెప్పులు వేసుకుంటున్న జయ మనసు గాజు ముక్కల్లా చెదిరిపోయింది. కడుపు బాగా నొప్పి పుడుతుంది. నా వల్ల కావటం లేదు. కన్నీళ్లతో ఆ పదమూడేళ్ల మూగపిల్ల సైగలతో చెప్పగా జయ ప్రేమతో ఆ పిల్ల తల నిమురుతూ పడుకోబెట్టింది. రెండు రోజులు నొప్పి ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంది, భయపడకూడదు సైగలతోనే సమాధానం చెప్పింది జయ. అర్థమైనట్లు తల ఊపి జయను గట్టిగా కౌగిలించుకుని కళ్ళు మూసుకున్నది ఆ పిల్ల. జయ గొంతుకలో ఏదో అడ్డుపడిన ఫీలింగ్. మహిళలకు మాత్రమే వచ్చే నొప్పి, అవస్థ. తల్లి నీడలో పెరుగుతున్నప్పుడు ఇవన్నీ అంత పెద్దవిగా తోచవు. పెద్దదే నిలబడినప్పుడు పేగుబంధం చూపించే ప్రేమ, చూసుకునే విధం ఎక్కువగా ఉన్నప్పుడు ఇదొక కొత్త అనుభూతిని ఇస్తుందనేది నిజం. కానీ ఈ పిల్లలు పుట్టినప్పటి నుంచి తల్లి ముఖాన్ని చూడని అమాయకపు జీవులు. ఆకలినో, దాహాన్నో, సుఖాన్నో, బాధనో ఎవరి దగ్గర చెప్పుకుంటారు? ఎలా చెప్తారు? హృదయాన్ని ఆక్రమించే భయభావాన్ని ఎవరి దగ్గర చూపగలరు? ఒకవేళ తమ భాష మూలం చెప్పినా అది ఎంతమంది గ్రహించగలరు? గొంతుకలో అడ్డుపడ్డ దుఃఖం అక్కడి నుంచి విడిపడి కళ్ళల్లో నీరుగా కనబడింది. వరుసగా పడుకున్న పిల్లలను పరిశోధించింది. చీకటి భయమో, ఒంటరితనం వలన ఏర్పడ్డ కలతనో తెలియటం లేదు. ఒకళ్ళకొకళ్ళు కౌగిలించుకునో, చేతులు గట్టిగా పట్టుకునో పడుకున్నారు. ఎంత బాధాకరమైన విషయం! అనాథగా పుట్టడమే ఘోరం. అందులోనూ ఇలా మూగ, గుడ్డి, మానసిక వికలాంగంతో పుట్టి అనాథగా చేయబడటం ఘోరాతి ఘోరం. ఆడపిల్లల విషయం చెప్పనే అక్కర్లేదు. అది మరింత వేదన. దేవుడా, మనుషులు చేసే పాపాలకు నువ్వు దండన ఇవ్వవలసిందే. దాన్ని నేను వద్దనడం లేదు. కానీ ఆ దండనను పాపం చేసిన వాళ్లకు అప్పుడే ఇచ్చెయ్యి.
అది వదిలేసి ఇలా ఏ పాపమూ చేయని పసిపిల్లలను అంగవైకల్యంతో పుట్టించి ఎందుకు వేధిస్తావు? ఈ పిల్లలు చేసిన పాపం ఏమిటి? ఎందుకని వీళ్లకు ఈ శిక్ష? పాపం చేస్తున్నప్పుడే దండన దొరికితేనే భయం ఉంటుంది. మళ్ళీ పాపం చేయకూడదనే ఆలోచన వస్తుంది. అది వదిలేసి పెద్దలు చేసిన పాపానికి పిల్లల్ని శిక్షించడం ఏ విధంగా న్యాయం? జయ ఆశ్రమ వార్డెన్ పిలుపుతో ఈ లోకానికి వచ్చింది. మేడం, నువ్వింకా ఇంటికి వెళ్ళలేదా? లేదు మేడం, గౌరికి ఈరోజు కడుపు నొప్పి ఎక్కువగా ఉన్నది. పాపం గిలగిలా కొట్టుకుంది. అందుకని మందు ఇచ్చి పడుకోబెడుతున్నాను. అది మంగ చూసుకుంటుంది కదా. టైం తొమ్మిది అవుతుంది. ఇంట్లో అమ్మ ఎదురు చూస్తుంది కదా. నువ్వు బయలుదేరు. అయ్యో, టైం తొమ్మిది అయిపోయిందా? ఆదుర్దా పడుతూ లేచిన జయ చేతులను గౌరీ గట్టిగా పుచ్చుకునుంది నిద్రలోనే. మెల్లగా గౌరీ చేతులను విడదీసుకుంది జయ. పిల్లలందరూ నీతో బాగా చనువుగా ఉంటారనుకుంటా? అవును మేడం, మేమందరం ఒకే జాతి కదా. జయ, అది అది మేమందరం మహిళలమే అన్నాను. నేను ఒక మహిళే కదా జయ. నా దగ్గర ఇంత చనువుగా ఉండరు, మాట్లాడరు. మీరు టీచర్ మేడం, నేను వాళ్ళల్లో ఒకతిని. అంతేకాకుండా వీళ్ళ భాషను చదువుకున్నాను. అందుకనే ఇక్కడే ఉండి ఉద్యోగం చేయగలవా అని అడిగాను. నువ్వే ఏమీ చెప్పడం లేదు. ఆవిడ కష్టంగా చెప్తుంటే జయ మనసు తానుగానే సరోజ దగ్గరకు వెళ్ళింది. ఇంట్లో ఆవిడ చేత వదపట్టం కంటే ఈ పిల్లలకు తల్లిగా మారి సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉండిపోవచ్చు. ఇందులో దొరికే ఆత్మతృప్తి ఇంకెందులోనూ దొరకదు. కానీ అమ్మ, అమ్మను విడిచిపెట్టి ఎలా రాగలను? ఇప్పుడు అమ్మ కూడా నాతో రాలేదు. జయ, మేడం, ఏమిటి ఆలోచిస్తున్నావు? బయలుదేరమ్మా, మిగిలినవి రేపు మాట్లాడుకుందాం. సరే మేడం. ఈ సమయంలో బస్సులుంటాయా? దొరుకుతాయి మేడం, వెళ్ళొస్తాను అన్న జయ విశ్రాంతి గదికి వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ను తీసుకుని ఆశ్రమ వాకిటిని వదిలి రోడ్డు మీద నడుస్తుంటే పెద్దగా గుంపులేని బస్సు రావటం, జయ చెయ్యి చాచటం, బస్సు ఆగటంతో ఆ బస్సులోకి ఎక్కి కూర్చుంది. టికెట్ కోసం డబ్బులు తీసుకున్నప్పుడు సెల్ ఫోన్ గురించిన ఆలోచన వచ్చింది. తీసి చూసింది. అదిరిపడ్డది. పదిహేను మిస్డ్ కాల్స్ అని తెర మీద కనబడుతుంది. సెల్ ఫోన్ని ఆన్ చేసి చూసింది. ఆ పదిహేను కాల్స్ అమ్మ దగ్గర నుండే. వెంటనే అమ్మకు ఫోన్ చేసింది. కాల్ కనెక్ట్ అవ్వకపోవడంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. చివరగా విసుగుతో ఫోన్ని ఆఫ్ చేసి బ్యాగ్లో పడేసినప్పుడు దిగాల్సిన చోటు వచ్చింది. బస్ దిగి ఇంటి వైపుకు నడవటం మొదలుపెట్టింది. మామూలుగా సాయంత్రం ఆరు గంటలకు నడిచి వెళ్లే వీధి ఈరోజు రాత్రి పది గంటలు అవుతుండగా హడావిడి తగ్గి మనుషుల పోకడే తగ్గిపోయి కనిపించింది. మూసున్న ఇళ్లల్లో నుండి టెలివిజన్ కాంతులు, వీధిలో కుక్కల అరుపులు మాత్రమే వినిపిస్తుండగా జయ నడకను వేగవంతం చేసింది. ఇంటి సమీపానికి వెళ్ళినప్పుడు అక్కడ నిలబడ్డ యామిని పరిగెత్తుకుంటూ వచ్చింది. జయ, వచ్చేశావా? ఎందుకమ్మా ఇంత ఆలస్యం? సారీ అమ్మా, కొంచెం లేట్ అయింది. ఒక ఫోన్ చేయకూడదా? నేనెంత భయపడ్డానో తెలుసా? రోజులు బాగా లేవురా జయ. పగటి పూటే ఆడపిల్లల్ని రోడ్డు మీద స్వతంత్రంగా ఆడుకోవటానికి పంపడం లేదు. నువ్వేంట్రా అంటే ఒక్కదానివి ఇంత రాత్రి వేళలో. ఇదిగో నీ తెలివిగల కూతురు వచ్చేసింది కదా, ఇప్పుడైనా వచ్చి భోజనం చేయవే. నువ్వు రాకుండా మీ నాన్న నిద్రపోకుండా నన్ను చూసి గొనుగుతూనే ఉన్నాడు. వాకిట్లోనే నిలబడి మీ ప్రేమను వలకబోయాలా? సనుక్కుంటూ వెళ్ళిన సరోజ వెనక్కి ఇద్దరు మౌనంగా వెళ్లారు. ఇంట్లోకి వెళ్ళిన వెంటనే భర్త గది తలుపులు దగ్గరకు వేసి యామిని దగ్గరకు వచ్చి అడిగింది. ఇంతసేపు ఎక్కడ ఊరు తిరిగి వస్తుందో అడిగావా? హాస్టల్లో ఏదో ఒక పిల్లకు ఒంట్లో బాగుండలేదట, అందుకని ఆ పిల్లతో ఉండి చూసుకుందట.
ఇదెప్పుడు డాక్టరయింది? అమ్మా! నువ్వు ఉత్త అమాయకురాలివి యామినీ. అందుకే నిన్న పుట్టిన పిల్ల కూడా నిన్ను ఏమారుస్తుంది. కానీ ఈ సరోజని ఎవరూ ఏమార్చలేరు. అమ్మా! నువ్వెళ్ళి పడుకో. మొదట అది భోజనం చేయనీ. అలాగే నిర్లక్ష్యంగా వదిలెయ్. ఎవరెవరితో ఎక్కడెక్కడ తిరిగొస్తుందో. అమ్మా! గట్టిగా అరిచింది యామిని.